అందరికీ నమస్తే. చల్ల చల్లని బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, మనం ఇంట్లోనే పిల్లలకి చాలా ఈజీగా తయారు చేసి ఇవ్వచ్చు. నేను దీనికి ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. షుగర్ తీసుకొని మనం ఇందులో ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సిమ్లోనే పెట్టుకొని దీన్ని మనము కలుపుతూ ఉంటే కొంచెంసేపటికి మెల్ట్ అయిపోయి కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి, కలర్ అనేది మరి ఎక్కువ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. గోల్డెన్ కలర్ చేంజ్ అయినప్పుడు మనం ఇందులోకి జీడిపప్పు వేసుకోవాలి. చూడండి, కొన్ని ఇలా ఒక గుప్పెడు జీడిపప్పు వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసేసుకొని కలుపుకొని కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆపేసుకొని మనం దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని మంచిగా చల్లారిన తర్వాత మనం దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, చూడండి నేను చూపించిన విధంగా ఇలా తుంచేసుకొని మనము చపాతీ కర్రతో కానీ దేనితో కానీ ఒక బటర్ పేపర్లో వేసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా మనము నలుపుకోవాలన్నమాట. చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగ ఒక బటర్ పేపర్ కానీ నార్మల్ ప్లేట్లో కానీ బండ మీదైనా మనం చేసుకోవచ్చు. చపాతీ కర్రతో చూడండి నేను చూపించిన విధంగా ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోండి. ఇప్పుడు ఇది మనకి బటర్ స్కాచ్లో మనం ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు పళ్ళకు తగులుతుంది కదా, అదే అనమాట. ఇలాగా తయారు చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఇలాగ అంతా తయారు చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు క్రీమ్ కోసము అమూల్ ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాను అండి. నేను ఇది 200 ml తీసుకొని బీటర్ తోటి ఇలాగ బీట్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేకపోయినా మామూలుగా మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, దాంతోటైనా కొంచెం టైం పడుతుంది. మరి ఎక్కువ క్రీమీ స్ట్రక్చర్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం వస్తే సరిపోతుంది. తర్వాత మిల్క్ మేడ్ మనకి స్వీట్కి ఎంత సరిపడంత మిల్క్ మేడ్ వేసేసుకొని దీంట్లోకి బటర్ స్కాచ్ ఉంటుంది కదా ఫ్లేవరు, అది వేసేసుకొని కొంచెము మళ్ళీ బీట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చాక మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, దానిని ఇందులోకి వేసేసుకొని కలుపుకోవాలి. మొత్తం వేయకండి, కొంచెం పైన చల్లుకోవడం కోసం ఉంచుకొని సగం కలిపేసుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక గిన్నెలోకి వేసేసుకొని, గిన్నెలోకి కానీ డబ్బాలోకి కానీ ఏదో ఒక దాంట్లోకి వేసేసుకొని దీనిపైన మిగిలినది కొంచెం మిగిలి ఉంటుంది కదా, అది కూడా ఇందులోకి పైన చల్లుకోవాలి. చల్లుకొని దీన్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మార్నింగ్కి మనకి చల్ల చల్లని butter scotch ice cream ready అయిపోతుంది. పిల్లలు చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారండి. చాలా హెల్తీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనం ఇప్పుడు అమూల్ ఫ్రెష్ క్రీమ్ యూజ్ చేసాం కదా, దాని ప్లేస్లో మనము ఇంట్లో మీగడ కూడా తీసి పెట్టుకొని దానితోటి కూడా ట్రై చేయొచ్చు. Thank you for watching. Please support my channel. Bye bye.